ఐదు నిమిషాల పాట విని చాలా పాటలు మర్చిపోతుంటాం, కొన్ని పాటలు వెంటాడుతూ ఉంటాయి, కానీ పాడిన వ్యక్తి మనకు గుర్తుండడు, కానీ Gaddar గుర్తుంటాడు. పొలాలలో, కంపెనీల్లో, కార్ఖానాల్లో, దుఃఖంలో, శ్రమ జీవితంలో ఎక్కడ పడితే అక్కడ Gaddar గుర్తుంటాడు. అంతమంది ఒకేసారి లక్షల మందిని తన పాటతో కూర్చోబెట్టగలిగిన శక్తిమంతం గద్దర్కే సాధ్యం. ఆ Gaddar పోలీసులను చంపాడా? పోలీసులను చంపమన్నాడా? ఎన్నడైనా విన్నారండి? బండి సంజయ్ గారు చూశారట. Gaddar పోలీసుల గురించి పాట రాశాడండి. పొటాకూటి కోసం కొడుకు పోలీసుల్లో చేరినాడు, పొటాకూటి కోసం కొడుకు పోలీసుల్లో చేరినాడు, ఎక్కడున్నాడో కొడుకు ఏమీ తిన్నాడు, వాడు ఎడావన్యుడో కొడుకు ఎలాగున్నాడో, ఎన్నికల్లో డ్యూటీ అని, ఎమర్జెన్సీ డ్యూటీ అని, నక్సలైటు ఏరియాలో బందోబస్తు డ్యూటీ అని, ఎక్కడున్నాడో కొడుకు ఎడాగున్నాడు, వాడు ఎప్పుడొస్తాడో కొడుకు ఏమీ తిన్నాడో. ఒక తల్లి వేదనని పోలీసుల గురించి రాయించాడండి. పోలీసులు కూడా మనుషులే, పోలీసులు కూడా పేదలే, పోలీసులు కూడా దోపిడీకి గురయ్యే వాళ్ళే అని పోలీసుల మీద పాట రాసిన Gaddar పోలీసులను చంపమన్నాడా? చూయిస్తాడా ఈ బండి సంజయ్? ఈ సమాజంలో Gaddar హంతకుడా? హంతకుల నుంచి ప్రజలను రక్షించడం కోసం, ప్రజలను ఏకం చేయడానికి పాటలు అల్లినవాడు Gaddar. ఎన్ని పాటలు అల్లాడు తెలుసా? బండి సంజయ్ గారికి Gaddar సాహిత్యం గురించి తెలుసా? అసలు బండి సంజయ్ గారికి సాహిత్యంలో ఓనమాలు వచ్చా? వచ్చి ఉంటే ఇలా మాట్లాడరు. సాహిత్యం తెలిసిన ఏ మనిషి కూడా ఇలా మాట్లాడు. సాహిత్యం తెలియకపోయింది పక్కన పెడదాం కాసేపు. కనీసం మనిషి పట్ల ఒక మనిషికి ఉండవలసిన గౌరవభావం ఉంటే ఇలా ఎవరు మాట్లాడరు. సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ నీ ఊసిన పోయి కూర్చున్నవెందుకమ్మో ఎందుకమ్మో, దీపాలి వచ్చింది దీపంత లేదా, శివరాత్రి వచ్చింది లచ్చుమమ్మో లచ్చుమమ్మ నీ బ్రతకంత ఉపవాసం లచ్చుమమ్మో లచ్చుమమ్మ, ఎద్దోల వెనకకు ఒక్కొక్క ఆడు వేసి నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్మో లచ్చుమమ్మ నీ నడుముల ఇరిగేన లచ్చుమమ్మో లచ్చుమమ్మ. ఒక స్త్రీ, శ్రమ చేసే స్త్రీ తన జీవితాన్ని Gaddar రాశాడు. ఇది తెలుసా బండి సంజయ్? నిండు అమాసనాడు లచ్చ గుమ్మడి బిడ్డ పుట్టినాది ఓలచ్చ గుమ్మడి, అత్త దొంగి చూడరాలే ఓలచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి, బుట్టలోన పెట్టుకొని ఓలచ్చ గుమ్మడి, చెత్త కుండీలెయ్యబోతే ఓలచ్చ గుమ్మడి, కుక్క పిల్ల అడ్డమొచ్చి ఓలచ్చ గుమ్మడి, అక్క అట్ల చెయ్యకనే ఓలచ్చ గుమ్మడి. ఈ కోణం తెలుసా? ఈ బిడ్డ వేదన, ఆ తల్లి వేదన ఈ బండి సంజయ్కి అర్థమవుతుందా? అర్థం చేసుకోగలిగిన హృదయం ఉంటే కదా అర్థమయ్యేది. ఆయన తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం ఆరిపోతున్నప్పుడు ఆరిపోతున్న దీపాన్ని తన చేతులు అడ్డుపెట్టి వెలిగించి విస్తృతం చేసి, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా అని పాట రాసి కోట్లాది మంది తెలంగాణ ప్రజల్ని గానం చేయించాడు. బండి సంజయ్ రాశాడా? బండి సంజయ్ లాంటి సంఘ్ పరివార్ మనువాద రచయితలు రాశారా తెలంగాణ ఉద్యమంలో పాట? కారంచెడులో కలదొక పల్లె, పల్లె పేరు రా మాదిగ పల్లె, మాలసాయబు ఒడ్డెర జాతికి మాదిగ పల్లె తల్లి లాంటిది. శరణు కోరిన శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె. ఓరే గీరని ఎవడన్నంటే మాటలు చక్కగా రానియ్యంటది. ఆస్తిపాస్తులు లేకున్నా మాకాత్మగౌరవము ఉందంటాది. కుర్చీలో కూసొని కాపి దాగుతే ఉన్న దొరలకే కడుపులమంట. ఎవనబ్బా సొమ్మేం తింటలేం మా సొమ్ము మా ఇష్టమంటది దళిత పులులమ్మ. నీకు తెలిసిందేమిటి? నీకు తెలిసిందల్లా కేవలం ఎన్కౌంటర్ల మీద మాత్రమే పాటలు రాశాడు Gaddar అని నీకు తెలుసు. అంత మాత్రమే. నీ ఆలోచన శక్తి అక్కడే ఆగిపోయింది. ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారు, సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మొలిసినారు. ఏ దిక్కు లేనుల్లాకు మా బిడ్డలు, మీరు ఏ దిక్కు లేనుల్లాకు మా బిడ్డలు, మా దిక్కు చూపే చుక్కలవుతారా మా బిడ్డలు, మాకు దిక్కు చూపే చుక్కలవుతారా మా బిడ్డలు. ఇంటి ముందల పెరడులోన మొక్కజొన్న సేను పెడతాం, ఒంటి కాలుతో తపము చేస్తూ కొడుకు నిమ్మని వ్రతం పడతాం. మొక్కజొన్న కంకులవుతారా మా బిడ్డలు, మా సంకలల్లో పిల్లలవుతారా మా బిడ్డలు. దసరా పండుగ దగ్గరుంది దర్జీవాడు గుట్టడాని, తమ్మునికి షర్టు తెస్తా నీకు ప్యాంటు తెస్తానంటే ఏది వద్దని జిద్దు చేస్తివి, అలిగి అన్నం తినకపోతివి. తెల్ల ప్యాంటు ఎర్ర షర్టు తెచ్చి కుట్టి పెట్టినాము, మీరు పాల పిట్టై చూసిపోతారా మా బిడ్డలు, మీరు జంబియాకై కలిసిపోతారా మా బిడ్డలు. ఎక్కడన్నా ఈ పాటల్లో బీజేపీ వాళ్ళను చంపమని ఎక్కడన్నా మీకు వినిపిస్తుందండి నేను పాడుతుంటే ఎవరికైనా?